నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరులోని పుష్కర కాల్వకు అనుసంధానంగా ఉన్న తాళ్లూరు లిఫ్టును ఇరిగేషన్ అధికారులు వై జగదీష్, సిహెచ్ రామలక్ష్మి పుష్కర నిర్మాణంలో భాగస్వామ్యులైన మెగా కంపెనీ పిఎం మురళి రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా jyothula nehru మాట్లాడుతూ తాళ్లూరు లిఫ్ట్ అధ్వానంగా తయారవ్వడానికి కారణం గత ప్రభుత్వమే అని, గత కొన్ని సంవత్సరాలుగా దానిపై హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని, దీనిపై ఎమ్మెల్యేగా పరిశీలించడానికి వచ్చానని తెలియజేశారు.
ఏర్పాటు చేసినటువంటి సిమెంట్ పైపులు నిర్వీర్యం కాలక్రమేణా వాటిలో జవసత్వాలు తగ్గనాయి లేదా ఆ రోజే లోపాలవనాయి. మొత్తానికి ఏ రకంగా అయినా సరే ఆ పైపులు పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. దీన్ని సాంకేతికంగా ఇక్కడ నిర్వహణ చేసేటటువంటి అధికారులు కానీ, నేను చెప్పినటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ కానీ చెప్తున్న పరిస్థితి ఏంటంటే, దీన్ని సంపూర్ణంగా పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ని మార్చాల్సినటువంటి ఎంఎస్ పైపులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కరెక్ట్గా పారాలి అనుకుంటే ఎంఎస్ పైపులతోటి నిర్మాణం చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇది ఓల్డ్ సిస్టంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి స్కీమ్. జీరో వెలాసిటీ వాళ్ళు కానీ, నాన్ రిటర్నింగ్ వాల్స్ కానీ వీటితోటే నడిచేటటువంటి విధానంలో ఆ రోజు ఎస్టాబ్లిష్ చేశారు దీన్ని. అలా కాకుండా ప్రెజర్ని కంట్రోల్ చేయడం కోసం హై లెవెల్ ట్యాంక్ ఒకదాన్ని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏ ఇంటరప్షన్ వచ్చినా, కరెంట్ వచ్చినా, మోటార్ పోయినా, ఎనీ ఇంటరప్షన్ ఏది వచ్చినా సరే ప్రెజర్ అన్నది పైపుల మీద పడకుండా ఉండడానికి అది ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ అన్నది ప్రెజర్ని కంట్రోల్ చేస్తుంది, లెవెల్ మెయింటైన్ చేస్తుంది. కాబట్టి దాన్ని నిర్మాణం చేయాలని కూడా సూచన చేయడం జరిగింది. అవన్నిటికీ కలిసి ఏ రకంగా చెయ్యాలి అన్న దాని మీద ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ను క్షుణ్ణంగా మీ ఉభయులు కలిసి తయారు చేసి ఇవ్వండి. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పట్టుకెళ్ళి శాంక్షన్ చేయించి తెచ్చుకుని దీన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసుకుందాం, శాశ్వత పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి నేను మరి అధికారులను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తొందరలోనే ఒక 1 వీక్లో ఆ రిపోర్ట్ కూడా తయారు చేసి ఇస్తానని చెప్పారు. అయితే ఇక్కడ రైతాంగాన్ని ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్ కింద ఉన్నటువంటి వనరులతోటి వ్యవసాయం చేసేటటువంటి వారు, అంటే బోర్లు కానీ చెరువులు కానీ ఎలాగ తప్పని పరిస్థితుల్లో ఇంక ఊడిపోయి మనం వరి వ్యవసాయమే చెయ్యాలి అనుకున్నటువంటి భూములన్నింటినీ కూడా మీరు వరి వ్యవసాయం చేయడానికి ఉపక్రమించినా ఈ తాళ్ళూరు లిఫ్ట్ మీద మాత్రం ఈ సీజన్కి ఆధారపడి మాత్రం ఈ నీరు వస్తుందనే ఆశతోటి ఏ ఒక్కరూ కూడా వరి వ్యవసాయం చెయ్యొద్దు అని చెప్పేసి రైతాంగ సోదరులు మాత్రం వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే సుమారు 25-30 వేలు అయిపోతుంది ఎకరానికి పెట్టుబడి. చివరి దశలో లాస్ట్ ఇయర్ ఏమైంది మనకి, 30,000 ఎకరం ఇలా కొడవలేకుండా పోయినటువంటి పరిస్థితి. పొట్ట మీద ఎన్నులు పైకి కక్కి కూడా గింజ తయారవనటువంటి పరిస్థితుల్లో నష్టపోయాం. అంటే ఒక్క తడి లేక. అదే పరిస్థితులు ఇవాళ వాతావరణ నిపుణులు చెప్తున్నారు వర్షాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. అయినప్పటికీ వర్షాలు ఎక్కువగా ఉంటాయంటే ఎప్పుడు ఉంటాయి? ఏదైనా ఒక డ్రై స్పెల్ తగిలితే ఒక 15 రోజులు కానీ మనం సరిగ్గా ఆ పొట్ట మీద ఏదో పరిస్థితుల్లో 15 రోజులు వర్షం పడకపోతే మనం వేసిన పంట అంతా కూడా పాడైపోయే పరిస్థితి వస్తుంది. అలాగని చెప్పేసి అని రైతుగా కర్తవ్యం అనువైన వ్యవసాయాల మీద ఆలోచన చేయండి. వర్షం గగ కురిసినా కే గోపాల్ కూడా నీరు వెళ్ళటం లేదు, పోర్ట్ ఆఫ్ నరేంద్రపట్నానికి వెళ్ళటం లేదు. వీటికి కూడా ఈ పుష్కర నీరుతో తాళ్ళూరు లిఫ్ట్తో సంబంధం లేకుండా ఏదైతే ఏలేరు రిజర్వాయర్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం, అది మా గ్రామాల నుంచి వెళ్తుంది. ఆ పైప్ లైన్కి పైపులు కనెక్టివిటీ చేసినట్టయితే ఆ మూడు గ్రామాలు కూడా సస్యశ్యామలంగా పండడానికి అవకాశం ఉంటుంది. అదైతే ఒక 5 కోట్లతోటి అయిపోయేటట్టు పని. ఒక ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే అవడానికి ఖర్చు పెట్టే నిధులంత కూడా కాదు అది. కాబట్టి దాన్ని కూడా ఈ సంవత్సరమే పని మొదలెట్టించి బహుశా నేను అనుకోవడం ఈ సీజన్కే నీరు ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇకపోతే మనకి చివరిగా ఉన్నదే గోవిందపురం మల్లవరం. దానికి 130 కోట్ల రూపాయలు శాంక్షన్ రెడీగా ఉన్నాయి. మరి దురదృష్టం కూడా 5 సంవత్సరాలు ఆపేశారు, నోరెత్తలేదు. నోరెత్తడమే కాకుండా మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా వాళ్ళ పని వాళ్ళు ఏ పని వాళ్ళు చేయడం తప్పించి.